జోరుగా ఇలా
ఏమనుకున్నావు?
ఏంపా
అది నా యొక్క కనుక సింహాసనము.
పుట్టకోసి బాడీ కుర్చేది ఇదే మా అప్పది కోదే.
ఎవరిది? ఆ
సరేపా, అయినా పాలు పాలు దగ్గర పసిబిడ్డలు పాలు దగ్గర నేను ముఖం చూస్తే చూడు మా అమ్మ సొంత తెల్లవారికి మా అమ్మతో సొంటి పిల్ల ఆడలు ఉత్తర భాషలో కూడా పైకి రండి.
ఆ మోగం కాదురా, పేరు చెప్తే.
నేను ముఖం చూస్తే
మగవాళ్ళ ముందర ఎవరిని ఆడవాళ్ళు అట్లా పని చేస్తారా?
నేను చెప్తాను
ఒకవేళ వాళ్ళకి చేసినా కూడా ఎంత కండ కావరమో.
అంతే లేప.
కాబట్టి ఎన్ని గ్రామాల పరిపాలన చేస్తున్నా తెలుసా?
కాబట్టి ఎన్నమిచ్చాము
ఎక్కువ లేకే పోతాడా? ముప్పై మూడు గ్రామములకు మున్సూపు రెడ్డి రాఘవలారెడ్డి.
మన ముప్పై మూడు గ్రామాలు ముండము పోరీత్యా రమణగాడు రీత్యా
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేమి పెద్ద రాఘవలారెడ్డి.
అరవై ఒక్క గ్రామాలు అమృతారుడేమ్యా
మంత్రి శేఖర, ముప్పై మూడు గ్రామాలకు మున్సూపు రెడ్డిని.
రెడ్డి గారు ముప్పై మూడు గ్రామాలకి మండప రెడ్డి
ఎవరురా? ఎవరురా? ఎవరురా?
పొడిచేయి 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 చెప్తా. పొడిచేయాల లే కట్టుపై దాడకూడదు, పొడిచేయి చెప్తా.
రజక్క మా అమ్మతో కట్టవట్లు చెక్క ఎగ్గిపోయి ఎగిరిపోయి మా అమ్మ చేతిగా.
పొడిచేయి నువ్వు కట్టుపై దాడకూడదు.
చెప్పు డాడీ.
ముప్పై మూడు గ్రామాలకు మున్సూపు రెడ్డిని, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై పన్నెండు గ్రామాలకి అధిపతిని.
ఉండకూర్చున్నావు నువ్వు.
అవురా,
అందుకే నా కొడక మన నేడుగా అప్పు చేసి అప్పు కట్టకి గ్రామాలకు వచ్చేది.
నేను అటు తప్పు నా కొడుకులు అట్లా పనులు చేసేది. మంత్రి శేఖర, తల్లిదండ్రులు సభ చేరి ఉన్నారు.
చెప్పు రెడ్డి గారు.
నోట్లో మాట మారిపోయినా యాలి కొడుక అనుకున్నానా?
కావున అంటివా నా యాది కొడక నేనంటే ఉత్తరెడ్డికి చెప్పు రెడ్డి.
ఏ ఎన్ని పుంగులు లేస్తావు, ఒక పెంగుళూరు ఏది?
అంతేనప్ప. అందుకే అమ్మ మీ అమ్మ సన్యాసి నన్ను టెంకాయకు లేక నా కొడక యాభై రూపాయలు అప్పు చేసిన మా దగ్గర యాభై రూపాయలు అప్పు తీసుకుంటే టెంకాయ తీసుకునే
ఏ జోరుగా ఇలా జోరుగా చెప్తా.
అప్పులు చేసే క్రమ నాకేమిరా
ఏమే చేసి యాభై రూపాయలు అప్పు టెంకాయ.
రైట్రా. కాబట్టి ఇదే కాకుండా చెప్తున్నా, ఆలకిస్తావా?
కాబట్టి కుమ్మరించావు.
తక్కువ లేక రొక్కమున్నది బోలుగుండాలోనా నా నగరిలోన,
అరే తక్కవలేక రొక్కమున్నద మన బాధలోన నా మూల కొండలోన ఏ
దౌలతు బారు ఉన్నది ననగిరిలోన. మంత్రి శేఖరుడా,
ఒప్పనాదా తోదర భారమున్నద మన బాధలోన నా ఊలు కొండలోన.
మంత్రి శేఖర, తక్కువ లేక రొక్కమున్నది దౌలతు బారు, రాముల చంద్రుదాలు సవారీ చేసే గుర్రాలు, ఎక్కడానికి ఏనుగులు, ఎక్కడి జన్మ తొక్కడి జన్మ ఇటువంటి నా ఓలుగుండ ప్రపంచంలో.
అవునా? అవును కానీ సారు అవునా రెడ్డి గారు.
కాబట్టి నా సకల సైన్యం చెప్తున్నా, ఆలకించదా?
కాబట్టి సకల సైన్యమా అది విలిమిశ్వర రెడ్డి గారు.
ఏడు మంది కొడుకులు సంపాద నాకు కలిగినారు ఓలుగుండాలోన మంత్రి.
ఆరు మంది కోడాలు సంపాద నాకు కలిగినారు నా బోలుగొండలోన. మున్నూట మంది చేతగాళ్ళు రా బోలుగొండలోన ననగరిలోన మంత్రి
ఏమి నిద్ర నీకు? అయ్యా మన పోలుకొండలోనా.
మంత్రి శేఖర, ఏడు మంది నా కుమారులు అంటే నీకు నాకు భాగమేమిరా?
రెడ్డి గారు ఏడు మంది నా కొడుకులు. నీకు
అయ్యా ఎవరికైనా.
భాగమా?
చూడి, నువ్వు శాంతములు పెట్టుకో.
శాంతములు పెట్టుకో, ముగ్గురు మెట్టుతో కొడుతున్నారు.
శాంతం శాంతం పెట్టుకోండి.
ఆరు మంది నా కోడళ్ళు, మున్నూట మంది జీతగాళ్ళు, నన్నూట మంది కూలి వాళ్ళు, పన్నెండు మంది పాలి కాపులు.
ఆరు మంది నీ కోడాళ్ళు, అంటే చిట్టుగా కూలి వాళ్ళు, పాలికప్పలు పాలికాపలు.
చెరువులో ఉండే కప్పులా అది పొద్దు పుట్టిన వేగలేసిన నే కొలిసే దైవం నీకేమైనా తెలుసా?
సరే. ఆహా, దైవ దైవము తప్పు నా కొడుకురా నువ్వు
దైవమే దెయ్యాలా? అది తిన్నింటి వాసన లెక్క పెట్టదు నా కొడుక అనుకున్నటోనా?
అంటివా? అవునప్పా. ఏం కటింగ్ నీ కటింగ్, కప్పు కటింగ్.
ఆహా ఆహా మాతములో పుట్టినాడు రా రాఘవలారెడ్డి మనగాడు రే.
మరి శివమతము అలా పుట్టినాడు రాఘవలారేటి మనగాడోరెడ్డిరా.
హరహర మహాదేవ శంకర శివునే తెలచేదాను రాఘవలారెడ్డి.
ఆహా, దొంగ హర హర మహాదేవ శంకర శివునే దలిచేదే మొలకొండలోనా.
పత్తు పుట్టిన వేకలేచిన శివునే తెలవాలను ఒలుగొండలోన.
పొద్దు పుట్టిన వేగులేచిన శివునే దలిచేదే మొలకొండలోనా.
మంత్రి శేఖర, హరిమతంలో పుట్టిన సింహతంలో పుట్టినటువంటి శివనాగిరెడ్లము పత్తి పుట్టిన వేగులేసిన జేగు వచ్చిన జంగ వచ్చిన శివుని దేవులను శివనామ శంకర దేవులను
రెడ్డి గారు అవురా? ఆహా, సరే రెడ్డి గారు,
గోవింద నారాయణ తెలిసిన గోవింద అంటే గొంతు గొంతు రా పోలుగుండోలునా నానగరిలోనా మంత్రి.
ఆయన విషయం గొంతు
నారాయణ అనే వాక్యము వచ్చిన నలిగిని కోసేదను రాఘవలారెడ్డి.
నాలుగే ఇటు మూలుకొండలోనా.
కరకర కరకర గొంతు కోతును ఓలుగుండాలోనా ననగిరిలోనా మంత్రి.
కరకర కరకర గొంతు కోతోరా మన మాడాలోనా ఇటు మూలుకొండలోనా.
మంత్రి శేఖర, గోవిందం అంటే గొంతు కోసేదను, నారాయణ వాక్యం వచ్చిన నాలుగుని కోసేదను.
రెడ్డి గారు.